ఓ ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ ఇప్పిస్తామంటూ దళారీ తీసుకున్న రెండు లక్షల రూపాయలను తిరిగి ఇప్పించి లోక్ అదాలత్లో ఇరువురి కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరింపజేసిన జిల్లా S P Sudheer Ramnath Kekan junior civil judge Tirupati చిత్రపటాలకు లబ్ధిదారులు పాలాభిషేకం చేసిన సంఘటన Mahabubabad జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఎదుట చోటు చేసుకుంది. Mahabubabad జిల్లా కురవి మండలం గుండ్రాతి మడుగుకు చెందిన పత్తి వెంకన్న తన కుమారుడికి హైదరాబాద్లోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో సీటు కోసం మేడ్చల్కు చెందిన కొండలరెడ్డి అనే దళారికి రెండు లక్షల రూపాయలు ఇచ్చాడు. సీటు ఇప్పించకపోగా తీసుకున్న డబ్బులు కూడా ఇవ్వకపోవడంతో బాధితుడు కురవి పోలీస్ స్టేషన్లో అతనిపై ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదుతో ఎస్ఐ సతీష్ బాధ్యతాయుతంగా వ్యవహరించి దళారిని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేశాడు. జిల్లా కోర్టులో నిర్వహించిన లోక్ అదాలత్లో ఇరువురు కక్షిదారుల మధ్య రాజీ మార్గం ద్వారా డబ్బులను ఇప్పించి కేసును పరిష్కరించారు. దీంతో ఎస్పీ న్యాయమూర్తుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారని లబ్ధిదారుడు వెంకన్న తెలిపారు.
నేను నాలుగు నెలల కిందట జూన్, జూలై, ఆగస్టు మాసంలో రెండు లక్షల రూపాయలు మల్లారెడ్డి యూనివర్సిటీ కాలేజీలో సీట్ ఇప్పిస్తానంటే అతను మెడికల్ అతను ఇప్పిస్తానంటే ఆయనకు రెండు లక్ష అరవై మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అవి ఇచ్చిన సీట్ ఇస్తానని రోజు ఎప్పుడు అడిగినా సీట్ వస్తుంది, సీట్ వస్తూ అంటారు. ఆ పిల్లలు మొత్తం కాలేజీ పోతుండ్రు, మా వాడు ఒక్కడే హాస్టల్ ఉన్నాడు. ఏమైందనంటే గంట అర్ధ గంట గంట అర్ధ గంటనే అట్లా అట్లా నెల పదిహేను రోజులు గడిపిండు. నేను ఎవరిని మా ఫ్రెండ్స్ అడిగిన ఎవరైనా నీ పైసలు పట్టే కాలేజీ పోయిన పైసలు మళ్ళీ తిరిగి రావు, నీ పైసలు ఆశీర్వాదించుకున్నారు. అప్పుడు తిరిగి తిరిగి లాస్ట్ ఏం చేసినా ఒక ఇరవై రోజుల కిందట కొరివి ఎస్ఐ గారి కాడికి పోయి కలవడం జరిగింది. ఆ ఎస్ఐ గారు దాన్ని తీసుకొని ఇంట్రెస్ట్ తీసుకొని వారు కానిస్టేబుల్ పంపి అర్ధరాత్రి పోయి వాడి ఇంటి దగ్గర పడుకొని లేవకముందే వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాని దగ్గర పైసలు ఇప్పించడం జరిగింది. అయితే వాడు తీసుకొచ్చి కేసు బుక్ చేసినాక లోక్ అదాలత్ వస్తే దాంట్లో ఇవాళ కేసు కొట్టేసి పైసలు ఇచ్చి నాకు బతిలాడిండు బాగా, నేను నీ పైసలు నీకు ఇస్తానా, నాకు ఇవాళ కేసు లేకుండా చేయని చెప్పి బతిలాడితే ఎస్ఐ గారి కోరిక మేరకు నా పైసలు తీసుకొని ఆ కేసు లేకుండా చేయడం జరిగింది. వారికి నాకు పూర్తి ధన్యవాదాలు చెప్తున్నా. కొరివి ఎస్ఐ గారికి, జడ్జి గారికి, కొరివి మండల పోలీస్ టీంకి అందరికీ కూడా నాకు సహాయపడిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎన్ని లక్షలు?
పోలీసు గారి ఎస్పీ గారికి, జడ్జి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.